ఈ రోజు మన విజయవాడ లెనిన్ సెంటర్ లో అయితే ఏఐవైఎఫ్ మెంబర్స్ అందరూ కలిసి కూడా ఇక్కడ ధర్నా చేయడం అయితే జరుగుతుంది. అలాగే కూడా వీళ్ళు భిక్షాటన చేస్తూ ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే వాలంటీర్లు అందరినీ కూడా తీసివేయడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, పదివేలు వేతనం ఇస్తాం, అలాగే Volunteer Jobs కూడా తీసేయకుండా ఉంటామని అయితే చెప్పారు. కానీ ఇప్పుడు వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అసలు వాళ్ళ మాటల్లోనే విందాం వాళ్ళ సమస్యలన్నీ. మేడం చెప్పండి మేడం, మీ సమస్యలని.
మా సమస్య ఏంటంటే అండి, మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మాకు వాగ్దానం చేసిందండి, మీకు మేము ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు మేము గౌరవ వేతనాన్ని పదివేల నుంచి ఐదు వే ఐదు వేల నుంచి పదివేలు పెంపు చేస్తాము, మిమ్మల్ని కొనసాగిస్తాము అని చెప్పి మాకు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు వాగ్దానం చేసింది. ఎప్పుడైతే వాళ్ళు గెలిచి స్థానాన్ని దక్కించుకున్నారో ఈరోజు నానా సాకులతో జీవోలు లేవని చెప్పి, మీరు వాలంటీర్లు కాదని చెప్పి వాళ్ళు ఎస్కేప్ అవటం అనేది జరుగుతుందండి. మేము ఇన్ని నెలల నుంచి అనేక నిరసన కార్యక్రమం చేస్తున్నాము, అయినప్పటికీ గవర్నమెంట్లో ఎటువంటి స్పందన అనేది రాలేదండి. నిన్న చూసుకుంటే మేము వినతి పత్రం ఇవ్వటం జరిగింది. వాళ్ళు చూస్తే మరి మా బతుకుల్ని గారి అప్పుల పాలు చేసేసారు. అంటే ఏడు నెలల నుంచి మా గౌరవ వేతనం అనేది లేవండి. మరి లేని పక్షంలో మేము ఎలా బతకాలి బాబు, మా జీవితాలు అడుక్కునే పరిస్థితికి వచ్చినాయి అని చెప్పి మరి గవర్నమెంట్ మేము తెలియచేసే రీతిగా మేము ఇవాళ భిక్షాటన కార్యక్రమంతో మరి గవర్నమెంట్ ముందుకు వచ్చి ఉన్నాము. మరి రేపటి దినం కూడా బ్యాక్ టు వర్క్ అనే కార్యక్రమంతో మేము వెళ్ళబోతున్నామండి. ఎందుకు అంటే గవర్నమెంట్ ఇచ్చిన మాటను వెనక్కి తీసుకుందండి, యూటర్న్ చేసింది ఆ మాటని. కాబట్టి మేము వాలంటీర్లు అందరం రోడ్డు మీదకి వచ్చి ఇలా చేస్తున్నాము. అది ఎంతవరకు కరెక్ట్ అనేది గవర్నమెంట్ ఆలోచించి మాకు ఇవ్వాల్సిన రిజల్ట్ మీరు ఇవ్వమని తొందరగా అడుగుతున్నామండి గవర్నమెంట్ని.
అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి, ఇప్పుడు మేము ఇంకొక వ్యక్తిని కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నామండి, లోకేష్ గారిని కూడా. యువగళం పేరుతో, యువగళం పేరు మీద ఒక సభను ఏర్పాటు చేశారు. ఆ సభలో కూడా అందరూ అందరినీ మేము వాలంటీర్స్ అందరినీ మేము ఉంచుతామని ఒక మహిళ అడిగి, వాలంటీర్స్ని ఉంచుతారా అని ఒక మహిళ అడిగినప్పుడు సభలో యువగళం సాక్షిగా మీరు లోకేష్ గారు మాకు చెప్పారు, సభ సాక్షిగా వాలంటీర్స్ని ఉంచుతాము, కన్ఫామ్గా వాళ్ళకి పదివేలు ఇస్తాము, నాన్నగారు ఇచ్చిన మాటను తప్పరు అని అన్నారు. సార్ ఇవాళ మేము అడగం, మీరే మీ నాన్నగారిని అడగండి సార్, దయచేసి మాకు మా జాబ్స్ ఇప్పించి మీ భిక్షాటన ఎంత బాధ ఎంత బాధపడుతున్నామో తెలుసా సార్. అసలు ఎవరు ఏ వాలంటీర్స్ కూడా ఇంట్లో గడవక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు నిజంగా ఇదేదో మేము మీ మీడియా సాక్షిగానో లేకపోతే వేరే వాళ్ళు చూస్తారనో చేయట్లేదు, నిజంగానే మా పరిస్థితి అలాగే ఉంది. దయచేసి అర్థం చేసుకొని మా జాబులు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి. Thank you.
నా పేరు స్వప్న అండి. నేను లోటస్ వాలంటీర్‌ని. మేము గత ఏడు నెలలుగా ఈ పోరాటం అనేది జరుగుతూనే ఉంది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి సేవ సేవ అని చెప్పారండి. మన చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఉద్యోగం అని చెప్పేటప్పటికి అందరికీ ఒక ఆశ అనేది కలిగింది. ఉద్యోగం అనేటప్పటికి ఇప్పుడు మాకు వయసు కూడా అయిపోయిందండి, ఏజ్ లిమిట్ అయిపోయింది. సో మేము ఈ ఉద్యోగం కోసం పోరాడదాం అని చెప్పేసి, ఈ ఉద్యోగాన్ని కల్పించుకుందామని చెప్పేసి చాలా పోరాడుతున్నాము. అయితే ఫస్ట్లో వచ్చేసి మన మేము మాకుగా మేము అడిగిందైతే ఏం లేదండి. ఆయనే దీనికోసం ఓట్లు ప్రచారంలో చెప్పారు, మా పదివేలు ఇస్తామండి, ఐదు వేలు మీకేం సరిపోతాయి, పదివేలు ఇస్తామన్నారు. ఇప్పుడు వచ్చేసి అసలు జీవోనే లేదంటున్నారు. ఆయన చేతిలో ఉందండి పవర్ అనేది. మద్యానికి తీసుకొచ్చిన జీవో ఒక వాలంటీర్స్ అనగా ఉపాధి కల్పించడానికి జీవో ఎందుకు తెప్పించలేరండి? ఒక ఉపాధి కల్పించి ఇంతమంది రోడ్డు రోడ్డు ఎక్కడానికి తీసుకొచ్చారు, తీసుకురాలేదు. మద్యానికి మాత్రం తీసుకొచ్చారు. దానివల్ల ఏం ఉపయోగం ఉందండి? అందరూ ఆడవాళ్ళు ఏడవటం తప్ప ఉపయోగం అనేది లేదు. దీనివల్ల ఒక కుటుంబం అనేది నిలబడుతుంది, ఆడవాళ్ళకి అనేది ఉపాధి కల్పిస్తుంది సార్. అందుకోసం మా ఉద్యోగాలు మాకు కల్పించమని ప్రార్థిస్తున్నాను సార్.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రెండో రోజున వాలంటీర్లకు సంబంధించి నిరసన కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా విజయవాడ లెనిన్ సెంటర్లో చేస్తున్నాం. ఇప్పుడే మోకాళ్ళ దాంట్లో ఉన్నాం. అలాగే భిక్షాటన కూడా చేయడం జరిగింది. ప్రధాన కారణం, గడిచిన ఆరు నెలలు గడిచినప్పుడు కూడా గౌరవవేతనం ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందన్నమాట. ఎన్నికల టైంలోనేమో మేము ముందున్నాం, మీకు మేము మాట ఇచ్చారు. ఉగాదప్పుడే మేము అడగకుండానే పచ్చడి తిని వాలంటీర్లారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా మాట్లాడారు. మీ వ్యవ మీ వ్యవస్థని చంద్ర జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఇబ్బంది పెడ మిమ్మల్ని ఏమి ఏమి బలంగా చేయరండి అండి ఏమన్నారంటే మానసపుత్రికలు అని చెప్పి మోసం చేస్తున్నాడు అతను, మీ మీద ఏమి ఇంట్రెస్ట్ లేదు, నేను మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాను, ఐదు వేల రూపాయలు ఏం సరిపోతాయి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఈరోజు పెరుగుతున్న రేట్లకు అనుగుణంగా వెళ్ళాలి కదా, పెట్రోల్ పెరిగినాయి, కందిపప్పు పెరిగినాయి, నిత్యావసర సరుకులు పెరిగినాయి కదా, దాని తగ్గట్లు నేను పదివేల రూపాయలు ఇచ్చి మీ సేవను కొనసాగిస్తానని చెప్పి ఎన్నికల వాగ్దానాన్ని ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఎన్నికల వాగ్దానం కూడా చేసిన ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రచారంలో చెల్లెమ్మలారా మీ పొట్ట కొట్టే అన్నయ్యని కాదు నేను, ఐదు వేలకి ఇంకో ఐదు వేలు వేస్తానే తప్ప మీ పొట్ట ఎలా కొడతాను అనుకున్నారమ్మా, అలా ఉండదు, మేము మాట ఇచ్చాం నిలబెట్టుకుంటామని పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమిగా పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ కూడా ఎన్నికల మాట ఇచ్చారన్నమాట, ఎన్నికల వాగ్దానం చేశారు. ఈ రోజున మేమేమి కొత్త గొంతెమ్మ కోరికలు ఏమి అడగట్లా, ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయండి అని చెప్పేసి అడుగుతున్నాం. ఈ జీవోల పేరుతో జీవోలు లేవని చెప్పేసి ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం జీవోలు లేకుండా వీళ్ళని నడిపింది. మీకు వ్యవస్థలో లేనప్పుడు వీళ్ళకి మేము ఎలా చేయగలం, మేమేం చేయలేము అంటున్నారు. మద్యం మీద గత ప్రభుత్వం ప్రభుత్వమే నడిపింది కదా మద్యాన్ని, మరి జీవో తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి ప్రైవేట్ వ్యక్తులకు అందించింది మీరే కదా, మరి అలాంటప్పుడు ఓ జీవో తీసుకురండి, వాళ్ళు రెవెన్యూలు చేయకపోతే మీరు కొత్త జీవో తీసుకొచ్చి రెండు లక్షల అరవై వేల కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా. వీళ్ళంతా యువతరం కదా, చదువుకున్న ఎడ్యుకేషన్ కదా, టెన్త్ ఇంటర్ డిగ్రీ బీఈడీలు బీటెక్లు ఎంటెక్లు చదువుకొని ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్న వ్యక్తులే కదా వీళ్ళంతా, నిరుద్యోగులే కదా. ఉట్టికి ఎగరలేమో స్వర్గానికి ఎగిరినట్టుగా ఈ రెండు లక్షల అరవై వేల మందికి న్యాయం చేయలేరు, కానీ ఇరవై లక్షల మంది ఉద్యోగ కల్పన అని చెప్పేసి ఆర్భాటంగా మీరు గొప్పగా చెప్పుకున్నారు. ఎంతవరకు కరెక్టు? ఈ రెండు లక్షల అరవై వేల మందికి న్యాయం చేయలేని మీరు ఇరవై లక్షల మందికి న్యాయం చేస్తారంటే హాస్యాస్పదంగా ఉందయ్యా, అది సరైన పద్ధతి కాదు. ఈ రెండు లక్షల అరవై వేల కుటుంబాలు ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీరు ఎన్నికల వాగ్దానం అమలు చేయమని మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకోమని ఈ రోజున మేము ఫైట్ చేస్తున్నామే తప్ప ఇంకోటేం కాదు. రానున్న రోజుల్లో కూడా మీరు ఇలాగే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటే డెఫినెట్గా ఈ రెండు లక్షల అరవై వేల వాలంటీర్లు కాదయ్యా, కుటుంబాలు, కుటుంబాలతో పాటు ఒక్కొక్క కుటుంబ ఒక్కొక్క వాలంటీర్కి సుమారుగా డెబ్బై కుటుంబాలు ఎనభై కుటుంబాలు సంబంధం ఉంటాయి. వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు ఇప్పటికీ యాభై అరవై కుటుంబాలు కావాలని కోరుకుంటున్నారు. జనాల్లోకి వెళ్ళాం మేము, జనాలే కోరుకుంటున్నారు వాలంటీర్లు కావాలని. వాళ్ళందరితో కనుక మేము కనుక రోడ్డు మీదకి వస్తే చాలా ఇబ్బంది పడుద్ది ప్రభుత్వం. అలాంటి పరిస్థితి రాకముందే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మేము చెప్తున్నాం, అలాంటి పరిస్థితి రాకముందే మీరు మంచి ఆలోచన చేయండి. మంచి ప్రభుత్వం చెప్పుకుంటే స్టిక్కర్లు వేసుకుంటే కుదరదు, మంచి ఆలోచన కలిగి ఉండాలి. మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటే వంద రోజులు గడిచినప్పుడు మంచి ప్రభుత్వం స్టిక్కర్లు వేస్తున్నారు కదా, మరి స్టిక్కర్ వేసింది మీ కార్యకర్తలా లేకపోతే సచివాలయ సెక్రటరీలా? సచివాలయ సెక్రటరీలు మీ కార్యకర్తలు ఏంటి ఏమన్నా కాదు కదా. వాళ్ళు ప్రభుత్వంలో పనిచేసేవాళ్ళు. మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఈ మూడు నెలలు ఇన్ని పథకాలు అమలు చేసింది, ఇదిగో మంచి ప్రభుత్వం స్టిక్కర్లు వేసింది సచివాలయ సెక్రటరీ ఇల్లంటే తిరిగి మీ కార్యకర్తలు కాదు కదా. వాళ్ళైనా సచివాలయ సెక్రటరీ మీ కార్యకర్తలా? మరి వైసీపీలో ఆ రోజు ప్రభుత్వంలో ఇల్లు స్టిక్కర్లు వేస్తే వాలంటీర్లు వాళ్ళైనా వైసీపీ కార్యకర్తలా? కాదు కదా. వాళ్ళు చిన్న ఉద్యోగస్తులు, సేవ చేయడానికి వచ్చారు. ఓ సేవా దృక్పథంతో పనిచేయడానికి ప్రతి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకు రాజకీయం అంటే ఇంట్రెస్ట్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. ఆయనకు ఉద్యోగం మీద ఉంటే ఈ రోజు ఏదో ఐఏఎస్ లేదా ఇంకో వెళ్ళేవాడు ఆయన ఉన్న స్టడీకి. ఆయనకి రాజకీయం అంటే ఇంట్రెస్ట్ కాబట్టి రాజకీయంలోకి వెళ్ళాడు. వీళ్ళందరూ కూడా రెండు లక్షల అరవై వేల మంది సేవ చేయాలని ఒక దృక్పథం కలిగిన వ్యక్తులు కాబట్టి వాళ్ళు ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో సేవ చేయొచ్చు అని ఒక దృక్పథంతో చదువుకున్నా కూడా ఈ సేవ చేయాలని ఒక దృక్పథంతోనే ఆ రోజు ఉన్న ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలకు సేవ చేశారు తప్ప ప్రభుత్వానికి కాదయ్యా సేవ చేసింది. ప్రభుత్వ పథకాలను, సంక్షేమ పథకాలు ప్రజలకి నేరుగా అందించారు తప్ప వాళ్ళ దగ్గర ఎక్కడ అవినీతి చేయలేదయ్యా వీళ్ళు. అలాంటి వాళ్ళ మీద మీరు ఇంత చిన్న చూపు చూడడం సరైన పద్ధతి కాదు. మంచి ఆలోచన, మంచి ప్రభుత్వం చెప్పిన మీరు మంచి ఆలోచనతో ముందుకెళ్తారు. లేని పక్షంలో ఖచ్చితంగా మేము చెప్పినదే ఖచ్చితంగా మీ యొక్క ఇంటికే వచ్చే తీర్థం. ఈ సమస్య మీ ఇంటికాడే పరిష్కారం అవుద్ది. ఇంకెక్కడ చేయడం పట్ల మీ ఆలోచన మార్చుకోకపోతే మీ ఇంటికాడే పరిష్కారం చేసుకోవడానికి కూడా వాలంటీర్లు ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
జిందాబాద్, జిందాబాద్, ఏఐవైఎఫ్ జిందాబాద్, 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 ఏఐవైఎఫ్ జిందాబాద్, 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 ఏఐవైఎఫ్ జిందాబాద్, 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 ఏఐవైఎఫ్ జిందాబాద్, జిందాబాద్.